ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశులలో ఉన్నటువంటి గురుగ్రహ అనుకూల్యతను చూసినప్పుడు కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురువు ఏ విధంగా అనుకూలిస్తూ ఉన్నాడో చూద్దాం. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలతో కుంభరాశి మనకు. మరి ఈ కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురువు ఉగాది నుండి మే 14 దాకా వృషభ రాశిలో 4వ స్థానం, తర్వాత మే 15 నుండి అక్టోబర్ 18 దాకా 5వ స్థానం, తదుపరి 4వ స్థానం, తర్వాత 6వ స్థానానికి గురుగ్రహం వెళ్ళడం. ఇక్కడ గమనించినప్పుడు ముఖ్యంగా రాశిత్రయ సంచారంలో 4వ స్థానంలో సంచరించు సమయంలో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, తర్వాత స్థానభ్రంశము, శారీరక శ్రమ, ధన నాశనము కనిపిస్తూ ఉంది. 5వ స్థానంలో గురువు సంచరించే సమయంలో మనోవాంఛ సిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, దైవానుగ్రహం, ఐశ్వర్య ప్రాప్తి, కార్య అనుకూలత, కీర్తి, ధనలాభం అనేది జరుగుతూ ఉంది. మరల 6వ స్థానంకు వచ్చినప్పుడు మరి గురువు యొక్క సంచారం, మరలా ఉద్యోగ మార్పిడి అనేది ఉంటూ ఉంటుంది. కొన్ని అనుకోనటువంటి బాధలు, బంధుమిత్రుల స్పర్ధలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి 5వ స్థానంలో ఉన్నప్పుడు వీరికి అనుకున్న పనులన్నీ కూడా సిద్ధించడానికి అవకాశం కనబడుతూ ఉంది. అయితే ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి గురుగ్రహాన్ని చూసినప్పుడు ముఖ్యంగా దళారులు, కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి వారు, తర్వాత పండ్లు పూల వ్యాపారులకు కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. సిమెంటు, బొగ్గు, ఇనుము వాహనదారులకు ఆదాయం కొంతవరకు ఉంటూ ఉంటుంది. ఆలోచించి ముందుకు వెళ్ళాలి వ్యాపార వాణిజ్య చేసేవాళ్ళు. కళారంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి మిత్రులకు కుంభరాశి వారికి కొంత అనుకూలత కనబడుతూ ఉంది. తర్వాత కొంత జాగ్రత్తలు తీసుకోవాలి.
జనాకర్షణ పెరుగుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తూ ఉంటాయి. కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశం కూడా కుంభరాశి వారికి కనబడుతూ ఉంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి మరి వరి, కాయగూరలు, పండ్లు పండించే వారికి కొంత ఆదాయం కనబడుతూ ఉన్నది. కొంత అననుకూల వాతావరణంతో పంటల యొక్క నష్టం కూడా కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా శాస్త్రవేత్తల యొక్క సలహాలు వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు పాటించడం ముఖ్యమైనటువంటి విషయం. మరి కుంభరాశిలో ఉన్నటువంటి మహిళలకు గురుగ్రహం యొక్క అనుకూల్యతను బట్టి ఈ సంవత్సరం వీరికి మధ్యస్థ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఏదో తెలియని భయం వీరిలో ఉంటూ ఉంటుంది. ఆరోగ్యం కాపాడుకుంటూ ఉద్యోగాలు కాపాడుకుంటూ ఉండాలి. కొంత కష్టపడడం తప్పదు. తర్వాత శ్రమకు తగ్గ గుర్తింపు అనేది కొంత తక్కువగా కనబడుతూ ఉంది. అయితే కుంభరాశిలో ఉన్నటువంటి వారికి గురుగ్రహం అనుకూల్యత పొందడానికి నవగ్రహ స్తోత్ర పారాయణతో పాటు గురుగ్రహం యొక్క పారాయణం, జప పారాయణం, తర్వాత గురుగ్రహం యొక్క దానాలు, దానితో పాటు గురుగ్రహం యొక్క హోమ కార్యక్రమాన్ని కూడా చేయించుకుంటే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కుంభరాశిలో ఉన్నటువంటి జాతకులకు ఏమిటంటే గురుగ్రహం అనుకూల్యత పొందడానికి ఇత్తడి లేదా కంచు పాత్రలో నెయ్యి, కిలోపావు శనగపప్పు దానం అనేది చేయడం తప్పకుండా వీళ్ళు చేయవలసినటువంటి సూచనగా చెప్తూ ఉన్నాం. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి 2, 5, 7, 9, 11 స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి 1, 3, 4, 6, 8, 10 ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.